గుర్తుపెట్టుకోండి, ఈ ప్రశాంతత, ఈ రోడ్లు, ఈ రైళ్ళు, ఈ అభివృద్ధి ఎప్పటిదాకా ఉంటుందనుకుంటున్నారు? ఎప్పటిదాకా ఉంటుందనుకుంటున్నారు? హిందువులు మెజారిటీగా ఉన్నంతసేపే. ఎందుకంటే పిచ్చోడి చేతికి మొగలు పువ్విస్తే ఏం చేస్తాడు? ఎరా, పిచ్చోడి చేతికి మొగలు పువ్విస్తే ఏం చేస్తాడు?
పెరికి పెరికి పాడేస్తారు.
అదేదో సినిమాలో మడిచి నాకు తెలుసు ఎక్కడ పెట్టుకోవాలి అంటారు కదా, అలా
ఆ! ఆ!
ఈ దేశం అభివృద్ధి హిందువుల యొక్క మెజారిటీ ఉన్నంతసేపే ఉంటుంది.
అవును స్వామి.
ఇది పందుల చేతికి వెళ్ళిపోతే
బురదే స్వామి.
ఏముండదు, బూడిద కుప్పైపోతుంది. ఎందుకంటే వాడికి how to lead life అనేది ఉండదు కదా, How to spoil ఉంటుంది, how to ruin, not how to rule కదా.
అవును స్వామి. అవును స్వామి.
ఎవడైనా పౌరుషం ఉన్న, ఇప్పుడు మొన్న మొన్న నిన్నో మొన్న అనుకుంటా ఒక ఎవడో కాకినాడ నుంచి ఫోన్ చేశాడు, ఏదో పెద్ద ఇంపార్టెంట్ లాగా.
ఆ! ఆ! స్వామి. ఆ! స్వామి. హ్మ్.
ఏంటన్నా సార్ డిస్కషన్ చేద్దామన్నాడు. ఏం డిస్కస్ చేయాలి? మనం కూర్చుందాం సార్ అన్నాడు. అయితే ఓ పంచి రాజమండ్రి వెళ్ళు,
స్వామి. స్వామి.
అక్కడ ఆక్రమించిన ఒక కట్టడం ఉంది, దాని లోపలికి వెళ్ళు, వెళ్ళి దీన్ని ఇలా పైన కూల్చేసి ఆక్రమించిన దరిద్రులకి మా మతానికి సంబంధం లేదు, దీన్ని ఆక్రమించిన వాళ్ళు మా మతస్థులు కాదు, వాళ్ళు మా పూర్వీకులు కాదు, వాళ్ళు దొంగలు అని నువ్వు చెప్పగలవా?
స్వామి. స్వామి.
చెప్పగలిగితే వీడియో తీసి ఫోన్ చేయన్న. ఫోన్ చేస్తాడా?
చేయడు స్వామి.
అంటే వాడు దేని సపోర్ట్ చేస్తున్నాడు? మన గుళ్ళుని
స్వామి.
గుళ్ళుని కూల్చేసి వాళ్ళు వాడుకుంటుంటే
ఆ!
వాడు నీకు బయ్య ఎలా అవుతాడురా? నీ అయ్య నీ నోట్లో ఉయ్య.
అవును.
ఎవడైనా సెక్యులర్ కుక్కలు మొరిగేరా? కొత్త చెప్పులు కొనుక్కున్నాను రోయ్ బృందావనం నుంచి. సెక్యులర్ కుక్కలో అన్ని మతాలు సమానమని నిరూపించకపోతే పది మందికి పుట్టినట్టే మీరు. ఉన్నా మరి కామెంట్లు పెట్టండి రా, బాగా పెట్టండి, పూర్తి నేమ్తో పెట్టండి, నెంబర్ కూడా పెట్టండి, నాతో సారీ చెప్పించుకోండి రా. ఉన్నా మరి.